మొత్తి కొట్టేటప్పుడు పోలీస్ ఆఫీసర్లే అవును ఆ పొడుగా చాటుతో ఇంకా గొడవ పోలేదా చెప్పానుగా వాడు బాగుమర్తి సరిగ్గా నా పోలికలోనే ఉంటాడట నా దురదృష్టం పోతే వాడి చల్ల ప్రశ్నించిందట వచ్చి తల్లి బిడ్డను చూశాడమంట అదృష్టవంతురాలు దేనికి పొరుగు పోస్తున్నందుకు అవును బండి ఉంది బండికే బండి చాలా బాగుంది మరి నీ బాలేనా నీకే నీరు చాలా బాగున్నా కానీ బండి అయితే ఆ నాకు ఇరుగ్గా ఉంటేనే చాలా ఇష్టం అవును మీరు టాప్ అవును ఏం లేదు టాప్ టాప్లెస్ లో టాప్ కార్ లో పోతూ ఉంటే ఏముంది ఉష్ణ ఉష్ణ సీత అన్నారు అబ్బో మీ శాస్త్రాలు కూడా వచ్చా మా పడ్డు నాకు నేర్పిందాకొక్కటి మీరు కార్ అక్కడ దిగిపోతు ఎక్కడ దిగేది ఎక్కించుకుంది ఊరికి చెప్పడానికి కాదు ఈ ఇంకది చాలా బాగుంది కదా చాలా బాగుంది వస్తుంది చిన్న దెబ్బదండి చిన్న దెబ్బ అంటావేంటి రక్త వస్తుంటే ఉండు అది తీసుకొస్తాను ఇలా ఇవ్వ అరే దెబ్బ తగిలితే ఎలా కంగారు పడతావేంటి వంటగా ఉందా ఇంతకు ముందు ఎప్పుడు తగలలేదా మొదటి దెబ్బ కదా కొంచెం మంటగానే ఉంటుంది మా ఉట్టిబడ్డు వస్తున్నట్టుంది కార్లో వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది మన కారే గుంది ఎక్కడ కంప్లైంట్ ఇస్తాడోనని మందు రాశాను మరి అప్పుడే పంపించేసావే రెండు రోజులు పిల్లాడితో నాకేం పని రండి నీకోసం ఎదురు చూస్తాను